Hi friends, welcome back to my channel. ఈరోజు మనం వీడియోలో గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించి ఒక ముఖ్యమైన విశేషాన్ని మనం డిస్కస్ చేయడానికి ఈ వీడియో చేస్తున్నాము. సో ఇంతకుముందు జగన్ ప్రభుత్వంలో ఇచ్చిన ఏవైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో and caste incomes, one B అడంగులు, అదేవిధంగా జగన్ గారి బొమ్మ ఏ అయితే డాక్యుమెంట్స్లో ముద్ర వేసి ఇచ్చారో అటువంటి డాక్యుమెంట్స్ అనేవి రిజెక్ట్ చేసి పూర్తిగా రద్దు చేస్తున్నారనే వినికిడైతే మనకి రావడం జరిగింది. దానికి సంబంధించి విధి విధానాలు ఎలా ఉన్నాయి, ఏంటి, మీ ఎందుకు రద్దు చేస్తున్నారు అనే ప్రతి ఒక్క అంశాన్ని నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. సో ఫ్రెండ్స్, ఎవరైతే మన ఛానల్ని వీడియోస్ చూస్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో వారందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో ఛానల్లో మన ఛానల్లో తప్పకుండా ఈ యొక్క మీ సేవకు సంబంధించిన ప్రతి ఒక్క కంటెంట్ అనేది నేను మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో మన ఛానల్ని ఒకసారి చెక్ చేయండి. చెక్ చేసిన తర్వాత మీకు కంటెంట్ కనుక నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. సో గ్రామ వార్డు సచివాలయంలో జారీ చేసిన సర్టిఫికెట్స్ ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా రద్దు చేస్తున్నారనేది మంత్రి గారు తెలియజేసినట్టు మనకి అందిన సమాచారం. సో నవరత్నాల పేరుతో జగన్ ప్రభుత్వం రేషన్ కార్డులు, క్యాస్ట్, ఇన్కమ్, వన్ బి అడంగల్, పాస్బుక్ ఇతర వాటిపై జగన్ గారు నవరత్నాల పేరుతో ఆయన సర్టిఫికెట్లు జారీ చేశారు కదా, వాటిపై ఆయన ఫోటో ఏదైతే ఉందో ఆ ఫొటోస్ అనేవి వేయడం జరిగింది. ఓ పక్క వైఎస్ఆర్ బొమ్మ సిగ్ని ఫొటోస్ కూడా వేయటం జరిగింది. సో వాటి వల్ల ఏంటంటే మా సర్టిఫికెట్స్ అనేవి కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అని చెప్పేసి ప్రజలు, అదేవిధంగా కొన్ని డాక్యుమెంట్స్ తీసుకునేటప్పుడు కూడా రిజిస్ట్రేషన్స్ అప్పుడు కూడా అభ్యంతరాలు తెలియజేస్తున్నారని చెప్పేసి చేయడం జరిగింది. సో ఇంతకుముందు గత ప్రభుత్వంలో, అదేవిధంగా ఇప్పుడు ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో మనకి క్యాస్ట్ సర్టిఫికెట్స్ అనేవి రాజముద్రతో రి రిలీజ్ చేస్తారని చెప్పేసి జరుగుతుంది. అదేవిధంగా రెవెన్యూ అధికారులకు కూడా గట్టి ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చినట్టు తెలుస్తుంది. సో ఎవరైతే మైగ్రేషన్ సర్టిఫికేట్ అంటే ఒక దగ్గర నుంచి ఒకరికి మారిపోయి ఉన్నారో వాళ్ళందరికీ మైగ్రేషన్ సర్టిఫికేట్స్ అనేవి దానివల్ల చాలామంది అధికారులకు ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పేసి మంత్రుల దృష్టికి వెళ్ళడం జరిగింది. సో మంత్రులకి అధికారులు మౌఖిక ఆదేశాలు అనేవి జారీ చేయడం జరిగింది. సో ఇలాంటివి ఎవరైతే చేస్తున్నారో వారందరికీ కఠిన శిక్ష అనేది వేయడం జరుగుతుంది అనేది తెలియజేయడం జరిగింది. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఎవరైతే మన ఛానల్ని చూసి చివరి వరకు చూశారో వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you so much friends. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.